ఈరోజు karimnagar కలెక్టరేట్ ముందు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో దుప్పట్లతో వినూత్న నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో చదివే విద్యార్థులకు చలితో ఇబ్బంది పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తుందని వాళ్ళు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. అయితే ఇక్కడ కలెక్టరేట్ ముందు దుప్పట్లతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ కొంతమంది ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు ఉన్నారు, వారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఎందుకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు?
ఎందుకోసం అంటే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కావచ్చు, సంక్షేమ హాస్టల్ ఉన్న విద్యార్థులకు ఈరోజు శీతాకాలం ప్రారంభమైంది. ఈరోజు చలికి వణుకుతున్నా కానీ ఈరోజు చలి తీవ్రత అనేది రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. కానీ సంక్షేమ హాస్టల్ విద్యార్థులు మాత్రం కనీసం దుప్పట్లు పంపిణీ చేసిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవట్లేదు. గతంలో కావచ్చు, ఎస్సీ హాస్టళ్లకు ఈరోజు రెండు సంవత్సరాలకు ఒకసారి ఈరోజు దుప్పట్లు పంపిణీ చేసే సిస్టమ్ ఉంది. దాంతోపాటు బెడ్షీట్ల సిస్టమ్ ఉంది. కానీ ఈరోజు బీసీ హాస్టల్ విద్యార్థులకు ఏదైతే బెడ్షీట్ సంబంధించిన ఇచ్చే పరిస్థితి ఈరోజు లేదు. దాని గతంలో ఎస్ఎఫ్ఐగా రెండు వేల పద్దెనిమిదిలో ఈరోజు ధర్నా చేస్తే ఒక సందర్భంలో మాత్రమే స్పెషల్ కలెక్టర్ ఫండ్ కలెక్టర్ ఫండ్కి వెళ్ళి ఈరోజు విడుదల చేసిన పరిస్థితి రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి చూసినాం. అది దాంతోపాటు ఈరోజు సంక్షేమ హాస్టల్లో కూడా ఇప్పటికీ ఆ ఎస్సీ హాస్టల్లో కూడా ఇంతవరకు కూడా రిలీజ్ చేసిన ఆ దుప్పట్లు పంపిణీ చేసిన పరిస్థితి ఈరోజు జిల్లా వ్యాప్తంగా లేదు, రాష్ట్ర వ్యాప్తంగా లేదు. కాబట్టి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ శీతాకాలంలో ఈరోజు విద్యార్థులకు ప్రతి వారం హెల్త్ క్యాంపులు పెట్టాలి. దాంతోపాటు ఏదైతే సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు ఏదైతే కిటికీలు ఉండేయో, విండోస్ ఉండేయో దానికి దోమతలు కేటాయించాలి, దుప్పట్లు వెంటనే పంపించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
బీసీ ఎస్సీ హాస్టల్లో ఉన్న విద్యార్థుల సమస్యలు మీరు గుర్తించి చలికాలంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు కదా అని మీరు ఏమైనా అధికారులకు మీరు కంప్లైంట్ చేశారా?
చేసినాం, గతంలో చేసినప్పటికీ ఈరోజు అధికారులకి వెళ్ళి ఎలాంటి స్పందన లేకుండా పోతుంది. కానీ ఈ అధికారులు ఈరోజు కనీసం ఈరోజు మాకు లేవు మాకు అని చెప్పేసి చేతులు ఎత్తే పరిస్థితి ఉంది. ఈరోజు కలెక్టర్ గారికి స్పెషల్ ఫండ్ ఉంటుంది. కనీసం విద్యార్థులకు ఈరోజు ఇవ్వాలనుకుంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని స్పెషల్ ఫండ్కి వెళ్ళి ఈరోజు ఇచ్చే ఆ పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఆ విధంగా ఈరోజు అధికారులు చొరవ చూపించే పరిస్థితి ఈరోజు జిల్లాలో లేదు.
ఒకవేళ ఈ ప్రభుత్వం స్పందించకపోతే నెక్స్ట్ మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
నెక్స్ట్ ఏదైతే ఉందో ఇంకో ఏదైతే రాకపోతే ఇప్పటికైనా రిలీజ్ చేయకపోతే ఖచ్చితంగా డీడీ కార్యాలయాలు, కలెక్టరేట్ కార్యాలయాలు ముట్టడిచ్చి ఈరోజు ఏదైతే కలెక్టరేట్ ముందు ఈరోజు దీక్షలు చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి అన్న, మీరు ప్రభుత్వం ప్రభుత్వానికి మీరు ఎలాంటి నివేదిక పత్రాలు అందజేశారు? ప్రభుత్వం ఏమంటుంది?
ప్రభుత్వానికి ఎన్ని నివేదిక పత్రాలు చేసినా అవి కేవలం కంప్లైంట్లుగా మనం మిగిలిపోతున్నాయి. ఆఫీసులలో కుప్పలు కుప్పలు మా వినతి పత్రాలు ఉన్నా కానీ ఏమాత్రం కూడా ప్రభుత్వాలు స్పందించట్లేదు, అధికారులు స్పందించట్లేదు. దీంట్లో ఈరోజు ప్రత్యేకంగా చలికాలం చూసినట్టయితే కేవలం విద్యార్థులే కాదు, ఈరోజు ఒక రూమ్లోకి వెళ్తే గోడలు కూడా గజగజలాడే పరిస్థితి ఈరోజు విద్యార్థుల హాస్టల్లో ఉన్నాయి. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే విద్యార్థులకు దుప్పట్లు అందించాలి. ఈ దుప్పట్లు అందించి విద్యార్థులకు ఈరోజు ఆదుకోవాలని చెప్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం వ్యాప్తంగా ఈరోజు విద్యార్థులలో అనేక ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో karimnagar జిల్లాగా ముఖ్యంగా karimnagar జిల్లా అంటే విద్యార్థులకు అనేక మంది రాజకీయ నాయకులకు పురుడు పోసుకున్న karimnagar జిల్లా. అట్లాంటి మంత్రులు ఉన్న జిల్లాలో కనీసం విద్యార్థులు గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ కూడా ఆదుకోలేని పరిస్థితి ఉన్నది. గతంలో ఏదైతే సర్ఫరాజ్ అహ్మద్ ఉన్నారో కలెక్టర్గా ఉన్నప్పుడు స్పెషల్ బడ్జెట్ కింద విద్యార్థుల కోసం ఆయన అందరికీ కూడా పంపిణీ చేసిండు. కానీ అలాంటి పరిస్థితి రోజు వచ్చినప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఏ కలెక్టర్లు కూడా దానిపైన అవగాహన లేకుండా కనీసం అందించట్లేదు. కాబట్టి మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే కలెక్టర్ గారు ఈరోజు స్పెషల్ బడ్జెట్ కింద విద్యార్థులకు దుప్పట్లు అందించాలి. ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు, గురుకులాల విద్యార్థులు అందరికీ కూడా చలికాలం దుప్పట్లు అందించి ఆదుకోవాలని ఈరోజు ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
సో చూసారు కదంటే చలికాలం అంటే ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ విద్యార్థులు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చలికాలం స్టార్ట్ అయ్యి ఇన్ని రోజులు కావస్తున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా విద్యార్థులకు దుప్పట్లు అందజేసిన పరిస్థితి లేదు. అటు కిటికీలు విండోస్ ఖరాబ్ అయి దోమలు కుట్టి మలేరియా డెంగ్యూ లాంటి జ్వరాల బారిన విద్యార్థులు పడుతున్నారు. కనీసం ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూడా వ్యవహరిస్తలేదు. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులకు అన్ని వసతులు కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటికి కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ముందు రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉధృత కార్యక్రమాలు చేపడతామని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.